లేదొదినా రాను. ఏంటి? అయ్యో కుదరదు, కొంచెం పని ఉంది అందుకని. ఏంటేంటి ఫ్రీ బస్సే కదా రావచ్చునా? చాలే ఊరుకో, ఏం మాట్లాడుతున్నావు, నీకేమైనా అర్థమవుతుందా? ఫ్రీ బస్ అయినంత మాత్రాన ప్రతి దానికి ఎగేసుకుంటూ వస్తారా ఏమి? కొంచెమన్నా ఉండాలి. నోరు మూసుకొని ముందు ఫోన్ పెట్టే. ఇంకొక మాట వచ్చిందంటే మంచిగా ఉండదు చెప్తున్నా. ఫోన్ పెట్టే వదిన నువ్వు అసలుకి. కొంచెం కాదు కొంచెం కూడా బుద్ధి లేకుండా తయారైపోతున్నారు. ఛ, ఏంటి చూస్తున్నారు? ఇలా ఇలా చేసే వాళ్ళకి ఈ వీడియో కొంచెమన్నా ఉందా అసలుకి? కొంచెం కాదు కొంచెమన్నా ఉందా? ఏ ఏదో ప్రభుత్వం మనకి ఏదో సహాయం చేయాలని ఫ్రీ బస్ వేశారు. వేసినంత మాత్రాన పని ఉన్నా లేకపోయినా ఊరికే పలోమంటూ పరుగులు తీస్తారు ఫ్రీ బస్ వేశారు కదా అని చెప్పేసి. సరే వేశారు, నీకు అంత అంటే నీకు కొంచెం ఒక క్యూరియాసిటీ, ఫ్రీ బస్ ఎక్కాలి మనం కూడా. ఏ ఎప్పుడు బస్సు ఎక్కలేదా? ఎప్పుడు నువ్వే తిరగలేదా? ఇప్పుడు ఏమైనా కొత్తగా బస్సు ఎక్కుతున్నావా? కొంచెం ఆలోచించండి తల్లిల్లారా, మీ వల్ల నిజంగా సర్వమంగళం అయిపోతుందన్నమాట. ఉన్నదాన్ని కూడా ఊడదీసి పక్కన పెట్టేలా ఉన్నారు. ఎవరి గురించి చెప్తున్నానో కొంచెం క్లారిటీగా చెప్తాను వినండి, అందరూ కోప్పడకండి సరేనా? ఈ అసలు ఈ టాపిక్ ఏంటి, దేని గురించి మాట్లాడుతున్నాను అనేది వినండి ఫస్ట్. సో ఈ టాపిక్ ఏంటంటే, జస్ట్ ఇందాక నేనండి ఫుల్ నిద్ర వస్తుంది, నిద్ర వస్తుంటే కాదులే అని చెప్పేసి ఫోన్ తీసుకొని ఫోన్ చూస్తూ ఉన్నా. ఫోన్ చూస్తుంటే సడన్గా ఓ డిషుమ్ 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 ఏంట్రా నాయనా అని చెప్పేసి ఆ వీడియో ఆన్ చేసి చూసా. అందులో ఉన్నారండి డబ్ల్యూడబ్ల్యూ ఒక బాక్సింగ్ అనేది ఉంటుంది చూసారా? బాక్సింగ్ ఏమంటారు ఛానల్ ఉంటుంది, దానిలో ఏ విధంగా అయితే కొట్టుకుంటారో ఆ విధంగా మన ఇండియన్స్ కొట్టుకుంటున్నారనమాట. వాళ్ళేమో ఫారినర్స్, మనమే ఇండియన్స్ లాగా. నిజంగా అందులో కూడా మనం ఫస్ట్ వచ్చేస్తామేమో మేబీ. ఎట్లా కొట్టుకుంటున్నారో తెలుసా? జుట్టు జుట్టు పట్టేసుకొని, పీకేసుకొని, కొట్టేసుకొని, గుద్దేసుకొని, ఇంకా మధ్యలో వచ్చిన వాళ్ళని కూడా తన్నేసి వాళ్ళని కూడా తిట్టేసి ఆ విధంగా తయారైపోయారండి. జస్ట్ ఇందాక నేను ఒక వీడియో చూశాను. అసలు ఎంత దారుణంగా ఉన్నారంటే, ఫ్రీ బస్ అనేటప్పటికీ ప్రతి అమ్మ పనికి పని ఉన్నా లేకపోయినా తలోమంటూ పలోమంటూ పరుగులు తీసుకుంటా పోతున్నారు. సరే వెళ్తే వెళ్ళారు, సీటు కాడ కూడా ఆ రకం తన్నుకుంటారు ఏమే తల్లిల్లారా అసలుకి. అదే మన సొంత బస్సు, మన సొంత వెహికల్ అయితే ఇంకెవ్వరిని కనీసం దాని వైపు అలా చూడనీను కూడా చూడనీరేమో. ఇంకా నయం చంద్రబాబు నాయుడు గారు మంచి పని చేశారు, ఫ్రీ బస్సు వాటికే. మనిషికి ఒక బస్సు ఇచ్చున్నారనుకోండి, నా బస్సు రోడ్డు మీద తిరగాలి, నీ బస్సు తిరగడానికి లేదు, నా బస్సే రోడ్డు మీద వెళ్ళాలి, మీ రోడ్డు మీ బస్సు తిరగడానికి లేదు అని చెప్పేసి బస్సు బస్సు గుద్దుకునే ఛాన్స్ కూడా ఉంటుంది. ఇక మనుషులే మిగలకుండా అయిపోతారన్నమాట. ఆ విధంగా ఉన్నారు. ఏ కొంచెం ఫ్రీ ఫ్రీ అనేటప్పటికీ ఏమంటే ఫ్రీగా వస్తే పెనాయిల్ అన్న తాగేస్తారన్నట్టుగా. మొన్న చూస్తే మొన్న బొబ్బిలిలో ఒక సంఘటన జరిగింది. ఆమెకి నిజంగా ఏంటంటే ఇక్కడ మనం ఒకటి గమనించాలి, జెంట్స్ని అని ఇది చేయకూడదు, లేడీస్ అని ఇది చేయకూడదు. ఎవరిది తప్పు ఉంటే వాళ్ళనే అనాలి. తప్పు లేకపోయినా సరే వీళ్ళు జెంటు లేదంటే అమ్మాయి అబ్బాయి అని ఈ కంపారిజన్ అసలు చేయకూడదు. తప్పు ఎవరిదైతే ఉందో వాళ్ళనే మనం ప్రతి ఒక్కరూ మాట్లాడాలన్నమాట. సో ఆ బె బొబ్బిలి సంఘటన ఏదైతే జరిగిందో బస్సులో, అందులో మీరు అబ్జర్వ్ చేసినట్టే ఆ లేడీ అనే ఆవిడ తను ఎంత కోపంగా అసలు ఆయన్ని, ఆయన కొంచెం నేను చూశానండి, క్లియర్గా చూస్తున్నాను. ఆయన కొంచెం గమ్మునున్నారు ఫస్ట్, ఎందుకులే ఆడవాళ్ళు అని చెప్పేసి గమ్మునున్నారు. ఆయన ఉన్న అతన్ని ఈవిడ అరే లేరా, అదిరా ఇదిరా కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా పిచ్చి పిచ్చిగా తిట్టేసిందండి. పక్కన వాళ్ళ పాప ఏడుస్తున్నా కానీ అవన్నీ ఏం పట్టించుకోకుండా ఆయన్ని తిడుతుంది, ఆయన్ని అరే నువ్వు అట్లారా ఇట్లారా అంటుంది. ఏ మగాడు ఊరుకుంటారండి? మనమనే సరే వాళ్ళని తీసేయండి, మనమే ఉన్నాం. మనమే ఎవరైనా ఒకరు ఒక మాట అంటే ఊరుకుంటామా? మనం లేడీస్ అయినా మనమే ఊరుకుంటాము? ఊరుకోం కదా. అలాంటిది ఆయన ఎందుకు ఊరుకుంటారు చెప్పండి? ఆ రకాన ఆయన మీద ఆమె ఆ రకాన్ని తన్నేసి తిట్టేసి పిచ్చి పిచ్చిగా అనేసింది. మొన్న చూడపోతే మొన్న అలా జరిగింది. నిన్న చూడపోతే నిన్న ఒక ఆవిడ పెద్ద అంటే పెద్ద ఆవిడ కొంచెం ఆ అబ్బాయి మీద చూసుకుంటే చాలా పెద్ద ఆవిడ. ఆ బాబు కాలేజీ స్టూడెంట్ అనుకుంటా మేబీ, నాకు తెలిసి. అది ఎక్కడ జరిగింది అనేది క్లారిటీ తెలియదు కానీ, సో తను సీట్లో కూర్చోడానికి వస్తున్నాడు. వస్తుంటే ఆవిడ జుట్టు పట్టేసుకుని ఆ బాబుని ఇట్లా వెనక తోసేసి, ఎవరు ఊరుకుంటారు? పెద్ద ఆవిడవి నీకే బుద్ధి లేదు, ఆ అబ్బాయి ఎందుకు ఊరుకుంటాడు? ఆ అబ్బాయి కూడా వెంటనే రియాక్ట్ అయ్యి తిరగబడి అక్కడ కొట్టుకున్నారు. ఆడోళ్ళు ఆడోళ్ళు పొరులే తీసేసుకుంటున్నాము, ఎవరో వచ్చి ఏమో చేయాల్సిన అవసరం లేదు, మన పరువు మనమే తీసుకుంటున్నాం అనమాట కొంతమంది లేడీస్ వల్ల. సో ఇలా జరుగుతుందనమాట. ఇందాక చూస్తేనేమో ఇద్దరు అటు ఇద్దరు ఇటు ఇద్దరు అనమాట లేడీసు. ఇటు పక్క వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు అసలు ఎట్లా కొట్టుకుంటున్నారంటే జుట్టు పట్టేసుకొని. పాపం మా కండక్టర్ గారు అయితే నిజంగా ఆయనకి చేతులెత్తి దండం పెట్టొచ్చండి. అమ్మ ఆపండి, అమ్మ ఆపండి అని చెప్పేసి ఆయన ఆపుతూనే ఉన్నాడు. పక్కన ప్యాసింజర్స్ ఆపుతున్నారు. ఎవరు ఆపినా కానీ వాళ్ళు అసలు ఆగట్లేదు. నేను తగ్గేదే లేదు, నేను తగ్గేదే లేదు, నేను ఎందుకు తగ్గాలి అన్నట్టు కొట్టేసుకొని జుట్టు పట్టేసుకొని లాగేసుకొని. ఇది కొంతమంది వచ్చేసి ఇక్కడ మీరు ఒకటి గమనించాలి, కొంతమంది బురద జల్లడానికి అంటే ఎట్లా అంటే ఈ ప్రభుత్వం ఈ ఇలా జరుగుతుంది, ఇది ఇలా వచ్చింది అని చెప్పడానికి. ఇంకో కొంతమంది ఏమంటే వాళ్ళు జెన్యున్గా అంటే జెన్యున్గా అంటే అదే మా మేమే కూర్చోవాలి సీట్లో, వేరే వాళ్ళు కూర్చోవడానికి లేదు అన్నట్టుగా వాళ్ళు ప్రవర్తిస్తుంటే, ఇంకా కొంతమంది కావాలని గొడవలు ఎట్టేసుకొని ఇంకా ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చాక ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుందని అనడానికి ఇది ఒక రీజన్ అనమాట. ఇంకొక విషయం ఏమంటే ఇంకొక విషయం చెప్పాలండి. బస్సు రా రాకముందు నుంచేమో కొంతమంది ఏమన్నారంటే, ఎప్పుడో చెప్పారు ఇంతవటికి బస్సు అన్నారు, బస్సు ఇవ్వనే లేదు, బస్సు వేయనే లేదు, ఫ్రీ బస్ అన్నారు, అదన్నారు ఇదన్నారు అని చెప్పేసి గొడవలు పెట్టేసి సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చిగా కామెంట్స్ అవన్నీ ఇవి పెట్టేశారు. సరే, ఫ్రీ బస్ వేసిన తర్వాత ఏమవుతుంది? మేము ఇవ్వమన్నామా? ఎవరు ఇవ్వమన్నారండి ఫ్రీ బస్సు? మేము వేయమని చెప్పామా? మేము అడిగామా అనేసి ఇట్లా అంటున్నారు. అన్ని మాటలు మనవే అయితే వాళ్ళు ఇంక ఎలా అండి?
ఒక్క నిమిషం ఆలోచించండి. ఏదో మనకి మంచి చెయ్యాలి, ఏదో దానివల్ల ఒక యూజ్ ఉంటుంది అన్న వేలో వాళ్ళు వేస్తే, ఫ్రీ బస్ అనేది పెడితే మనం దాన్ని యూజ్ చేసుకోకుండా మిస్యూజ్ చేసుకుంటే ఇంక ఎలా? మరి రేపటి రోజు ఏదన్నా మనకి ప్రభుత్వం ఏదన్నా ఇవ్వాలి అన్నా ఎలా ఇస్తుంది? ఇంకొక విషయం మీరందరూ గమనించిన వాళ్ళైతే, అంటే ఇది అందరికీ చెప్పట్లేదండి, కొంతమందికి మాత్రమే చెప్తున్నాను, పక్కా క్లారిటీగా చెప్తున్నాను, కొంతమందికి మాత్రమే, అందరికీ అయితే కాదు నేను చేసే ఈ వీడియో అయితే. కాకపోతే విన్న వాళ్ళు మీకేమనిపించింది అనేది, అంటే మీకు నేను చెప్పే మాటలను బట్టి, లేదంటే ఇది నిజంగా ఇలానే జరుగుతుందా లేదా అనేసి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది చూసి ఇంకొకళ్ళన్నా కొంచెమన్నా రియాక్ట్ అయ్యి వాళ్ళు రియలైజ్ అవుతారన్న ఇంటెన్షన్తోనే చెప్తున్నాను, కానీ వేరేగా ఏం కాదు. ఇంకా కొంతమంది ఎట్లున్నారంటే, ఫ్రీ బస్సు వేసిన దాకేమో ఒక మాట, వేసిన తర్వాత మరొక మాట అంటున్నారు. మనం మెయిన్ ఆలోచించాల్సింది ఒకటి, ఎవ్వరు అందరూ మర్చిపోతున్నారని అయితే నాకు అనిపిస్తుంది. అదేంటంటే, ఇప్పుడు నువ్వు ఫ్రీ బస్ వేసినా, ఫ్రీ ఫ్లైట్ వేసినా, ఫ్రీగా ఏదైనా పెట్టినా, ఫ్రీగా ఏదైనా చేసినా ప్రతి ఒక్క రూపాయి కామన్ పీపుల్ నుంచే వెళ్తుంది. ప్రతి ఒక్క రూపాయి కామన్ పీపుల్ అని కాదు, ప్రతి ఒక్కరి దగ్గర నుంచి ప్రభుత్వానికి మనం కట్టాల్సిందే. ఈ రోజు కాకపోయినా ఏదో ఒక పన్ను ద్వారా ప్రతి ఒక్కళ్ళము మన డబ్బులే మనం ఆగం చేసుకుంటున్నామనేది గమనించండి. మన డబ్బు మనమే ఆగం చేసుకుంటున్నామనేది గమనించండి. ఇది నేను చెప్పాలనుకుంటుంది. సో ఏదైనా సరే మనకి మంచి చేయాలని ఇచ్చిన దాన్ని మనం మంచిగా ఉపయోగించుకుందాం. అంతేగాని దాన్ని తీసుకువెళ్ళేసి మిస్యూజ్ చేసుకున్నాం అనుకోండి, రేపటి రోజు మనకి ఏదన్నా ప్రభుత్వం మళ్ళీ మన కోసం ఏదన్నా చెయ్యాలి అన్నా వాళ్ళు దడుచుకునేలా చెయ్యొద్దు. అంటే వామ్మో వీళ్ళకి ఇంకేమి చెయ్యకూడదు, ఏమన్నా చేస్తే ఇట్లనే చేస్తారు, సో మనం ఏమి ఇంకా చేయడానికి వద్దు అని చెప్పేసి వాళ్ళు వెనక అడుగు వేసేలాగా ఎవ్వరూ చేయకండి. దయచేసి ప్రతి ఒక్క తల్లికి చెప్తున్నాను, మనకి ఫ్రీ బస్ మాత్రమే వేశారు. ఫ్రీ బస్ వేసినంత మాత్రాన అయ్యో ఈ విషయం గమనించాలండి. ఇంకొక విషయం ఏమో నేను చెప్తా వినండి. ఎట్లంటే పాపం మనీ కొట్టి మనీ డబ్బులు కట్టి బస్ ఎక్కుతున్న జెంట్స్ ఏమో నిలబడుకొని వస్తున్నారు. అంటే దీన్ని ఎట్లా తీసుకోవాలో నాకు కూడా అర్థం కావట్లేదు. డబ్బులు కట్టి బస్ ఎక్కిన వాళ్ళేమో మా జెంట్స్ నిలబడుకొని వస్తున్నారు, ఫ్రీగా వస్తున్న వాళ్ళేమో చక్కగా దర్జాగా సీటుల్లో కూర్చొని వస్తున్నారు. అదే అదే ప్లేస్లో వాళ్ళు జెంట్స్ ఉన్న ప్లేస్లో మనం ఉంటే మనం ఎలా రియాక్ట్ అవుతాము? ఫ్రీ దానికి ఇంత రియాక్ట్ అవుతున్నాం అంటే డబ్బులు కట్టి మేము ఇలా ఎందుకు వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా అసలుకి ఏం జరుగుతుందో కూడా ఊహించలేనంత అంత ఇదిగా ఉంటుంది అనమాట. ఇంకా మీరే అర్థం చేసుకోండి అలా అయితే ఎలా ఉంటుందా అని చెప్పేసి. పాపం వాళ్ళకు కూడా మనము వాళ్ళకి కేటాయించిన సీట్లు వాళ్ళ వాళ్ళకి ఇచ్చేద్దాం. మనకి ఫ్రీ బస్సు వేసారే కానీ బస్సు బస్సు మనకే ఇచ్చేయట్లేదండి. బట్ మనము కొంచెం అర్థం చేసుకొని లేడీసు వాళ్ళకు కూడా వాళ్ళని కూడా మనం అర్థం చేసుకోవాలనేది నా చిన్న ఒక రిక్వెస్ట్ అనమాట. ఇంకొకటి ఏమంటే ప్రభుత్వాన్ని మనం దడిపి దడిపించొద్దు. సో ప్రభుత్వం రేపటి రోజు మనకు ఇంకొక ఏదన్నా హెల్ప్ చేయాలి అన్నా ముందుకు వచ్చేలా ఉండాలి, కానీ వెనకడుగు వేసి ఈ ఈ జనాలకి ఏం చేయకూడదురా నాయనా అనే విధంగా చేయకండి. ప్రతి ఒక్క తల్లికి రిక్వెస్ట్గా చేసి చెప్తున్నాను. ఇది అర్థం చేసుకుంటారని అయితే నేను అనుకుంటున్నాను. అర్థం చేసుకుంటే కనుక ప్లీజ్ కొంచెం అర్థం చేసుకోండి చాలు, ఇంకేం చేయొద్దు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లేదంటే కామెంట్ చేయండి, ఇవన్నీ కూడా ఏమొద్దు. ఒక్కరు కాదు ఒక్కరన్నా రియలైజ్ అవుతారు, చూస్తారు, విన్న వాళ్ళు కొంచెం అన్నా రియలైజ్ అవుతారన్న ఇంటెన్షన్తోనే చెప్తున్నాను. కానీ సో ఇంకా వేరే అయితే ఏమీ లేదండి. ఏదో నేను పాపులర్ అయిపోదామని కూడా కాదు. నాకు తెలిసి మేబీ నా వీడియో ఒకరు ఇద్దరు చూస్తారేమో అని, అంటే నా సబ్స్క్రైబర్స్ కాకుండా బయట వాళ్ళు. సో వాళ్ళల్లో ఒక్క మనిషిలోనైనా ఇంత ఇంతగా ఇంతన్నా కొంచెమన్నా వాళ్ళు రియాక్ట్ అయ్యి లేదు లే నిజమే కదా అని అనిపిస్తే చాలు, ఇంకా నాకు ఇంకేం అవసరం లేదు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఫైనల్గా వీడియో. అండ్ నేను చెప్పాలన్న విషయాన్ని అయితే మీతో చెప్పానని అయితే అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share, subscribe. Thanks for watching video. ప్రతి ఒక్కరు ఇది ఒకటి మాత్రం మిస్ చేయొద్దు. ఈ వీడియోని ఇంకొకరికి రీచ్ అయ్యే విధంగా షేర్ చేయండి చాలు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయొద్దు, కామెంట్ చేయొద్దు, అండ్ లైక్ ఇచ్చినా పర్వాలేదు, ఇచ్చినా ఇవ్వకపోయినా పర్లేదు, ఇంకొకరికి షేర్ చేయండి. ఇది విని ఇంకొకరన్నా రియలైజ్ అవుతారు. Okay friends, bye. తప్పుగా ఎవరు అనుకోకండి, అర్థం చేసుకుంటారనే వేలో చెప్పాను. ఎవరినైనా హర్ట్ చేసి ఉంటే కనుక, ఎవరినైనా బాధ పెట్టి బాధగా బాధ పెట్టి ఏమైనా మాట్లాడుంటే కనుక I'm really sorry అండి. సో నేను చెప్పాలనుకున్నదైతే ఇదే, అర్థం చేసుకుంటారనే వేలో చెప్పాను. Okay friends, bye.